నరసరావుపేట పట్టణం మొత్తం ఒకవైపు కుళ్ళిపోయిన చెత్త, మరోవైపు తాగి పడేసిన ఖాళీ మద్యం సీసాలతో తీవ్ర దుర్వాసనతో వెదజల్లుతోంది. రైల్వే స్టేషన్ రోడ్లోని ఎస్టీ కళాశాల బాలికల హాస్టల్ ముందు ఒకవైపు చెత్త కుప్పలు, మరోవైపు తాగి పడేసిన మందు బాటిల్స్. ఇదేనా మీ పారిశుద్ధ్యం? నరసరావుపేట పట్టణంలోని ఖాళీ ప్రదేశాలలో ఎక్కడ చూసినా మందుబాబులు, గంజాయి తాగేవారు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా నరసరావుపేట పట్టణం. నరసరావుపేట పట్టణ మున్సిపాలిటీ మొత్తానికి మున్సిపల్ డిఈ ఒక్కడే కాంట్రాక్టర్. కాంట్రాక్టు పనులు చేయడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎప్పుడూ ప్రజల బాగోగుల కోసం పనిచేస్తాం. తక్షణమే నరసరావుపేట పట్టణంలో పారిశుద్ధ్యం మెరుగుపరచండి. గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమంలో భాగంగా ఈరోజు పల్నాడు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు స్థానిక Kummari Bazar, railway station first gate centre మరియు షాలెం నగర్ తదితర ప్రాంతాలలో పర్యటించి పారిశుద్ధ్య కార్యక్రమాలను పరిశీలించి మీడియాతో మాట్లాడుతూ, నరసరావుపేట పట్టణంలోని కుమ్మరి బజార్లో పది రోజులుగా చెత్త తీయడం లేదని, ఆ ప్రాంతమంతా కుళ్ళిపోయిన చెత్తతో దుర్వాసనతో నిండిపోయి తీవ్ర దుర్గంధం వెదజల్లుతుందని, అదేవిధంగా రైల్వే స్టేషన్ ఫస్ట్ గేటు వద్ద ఇరవై ఐదు మీటర్ల లోపు ఉన్న ఎస్టీ బాలికల కళాశాల హాస్టల్ ఎదురు పెద్ద పెద్ద చెత్త కుప్పలు ఉన్నాయని, వాటి ఎదురు ఆకతాయిలు బీరు బాటిల్స్, మందు బాటిల్స్ తాగి పడవేశారని, ఆ ఏరియాలో మహిళా బాలికల హాస్టల్ ఉందని, అక్కడ నివాస ప్రాంతాలు ఆ ప్రాంతంలో మందుబాబులతో ఎంతో ఇబ్బందికరంగా ఉందని మహిళలు వాపోతున్నారని, ఎన్నిసార్లు చెప్పినా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, ఈ ప్రదేశంలో రాత్రిపూట మందుబాబులు కంటిన్యూస్గా తెల్లారులు మందు తాగుతూనే ఉంటారని, కానీ ఈ ప్రభుత్వం వీరిని అరికట్టడానికి ఏ విధమైన చర్యలు తీసుకోవడం లేదని, ఈ నరసరావుపేట పట్టణం ఎటుపోతుంది, ఈ ప్రభుత్వం ఏం పరిపాలన చేస్తుంది అని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడి నుంచి షాలెం నగర్ వెళ్లిన డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి రోడ్డు ఇరుప్రక్కల చెత్త కుప్పలు దర్శనమిస్తున్నాయని, ఈ ప్రాంతంలో అసలు చెత్త తీసే కార్యక్రమం చేయట్లేదని, కాలువలు అయితే ఆరు నెలల నుంచి శుభ్రం చేసే నాదుడే లేడని, ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన నరసరావుపేట పట్టణంలో అధ్వాన్నంగా ఉందని, మేము గుడ్ మార్నింగ్ నరసరావుపేట కార్యక్రమంలో భాగంగా ఎటువైపు వెళుతున్నామో మెసేజ్ పెడితే అటువైపు మాత్రమే చెత్త తీస్తున్నారని, అది కాదు పట్టణం మొత్తం శుభ్రంగా ఉంచాలనేదే మా ఉద్దేశం అని, అందుకోసమే ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని, ప్రస్తుత వర్షాకాలం సీజన్ కొనసాగుతుందని, పట్టణంలో పరిశుభ్రత లేకపోతే, చెత్త తీయకపోతే చిన్నపిల్లలకు డెంగ్యూ, మలేరియా వంటి విషజ్వరాలు వ్యాపించే ప్రమాదం ఉందని, ప్రస్తుతం మందు తాగేవారు, గంజాయి తాగేవారు విపరీతంగా ఉన్నారని, దీన్ని అరికట్టే నాదుడే లేడని, ఏ కాడికి ప్రభుత్వ పెద్దలు ఎటు నుంచి డబ్బులు వస్తాయి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి అని ఆలోచన తప్ప ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలు చేయడం లేదని, మున్సిపాలిటీలో సుమారు రెండు కోట్ల నిధులు ఉన్నాయని, కానీ ఏ ఏ కాంట్రాక్టర్ పనిచేయడానికి ముందుకు రావడం లేదని, డిఈ గారు ఒక్కరే నరసరావుపేట మున్సిపాలిటీలో ఏకైక కాంట్రాక్టర్ అని, ఆయన తప్ప ఇంకెవరూ టెండర్లు వేయడానికి వీలు లేదని, ఒకవేళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ఇంకొక నాయకుడు టెండర్ వేస్తే ఆయన కింద సబ్లీజ్ తీసుకొని మాత్రమే కాంట్రాక్ట్ పనులు చేయాల్సిందే తప్ప సొంతంగా ఎవరూ కాంట్రాక్ట్ చేయలేని పరిస్థితి నెలకొని ఉందని, ఈ పద్నాలుగు నెలల కాలంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం రెండు కల్వర్టులు మాత్రమే నిర్మించడం జరిగిందని, ఎక్కడా అభివృద్ధి కార్యక్రమాలు ఒక్కటి కూడా చేయలేదని, ఎమ్మెల్యే గారు మూడు నెలల పారిశుద్ధ్యంపై హంగామా చేసి మురిపించారని, ఆ తర్వాత పట్టించుకోవడం మానేశారని, నైట్ స్వీపింగ్ వారు రాత్రి పని చేసుకుని వెళ్ళిపోతారు, పగలు ఎవరూ రారని, నైట్ స్వీపింగ్ వర్క్ వారు కూడా మున్సిపాలిటీ కార్మికులేనని, వారు రాత్రి పనిచేసి ఇక పగలు రాలేరని, వీధిలో లైట్ పోతే కనీసం ఆ లైటు వేయడానికి మూడు నుంచి నాలుగు నెలల సమయం పడుతుందని, మున్సిపల్ కార్యాలయం అధ్వాన్నంగా తయారైందని, నరసరావుపేట పట్టణంలో కోతవేటు దూరంలో కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారి ఆఫీసులు ఉన్నాయని, కనీసం వారి ముందు అయినా నరసరావుపేట పరువు నిలబెట్టండని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే నరసరావుపేట పట్టణ పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచి దోమలు రాకుండా ఈ వర్షాకాలంలో జాగ్రత్తలు తీసుకోవాలని, నరసరావుపేట పట్టణంలోని నడి బజార్లోనే ఈ రకంగా పారిశుద్ధ్యం అధ్వాన్నంగా ఉంటే పట్టణ విలీన ప్రాంతాల్లో పారిశుద్ధ్యం ఇంకెంత గలీజుగా ఉంటుందో అర్థం చేసుకోవచ్చని, తక్షణమే నరసరావుపేట పట్టణంలో పారిశుద్ధ్యానికి మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకోవాలని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రజల బాగోగుల కోసం ప్రతినిత్యం నరసరావుపేట పట్టణంలో పర్యటిస్తామని, ప్రజల నుంచి కూడా స్పందన రావాలి, ప్రజల్లో పారిశుద్ధ్యం పట్ల చైతన్యం రావాలని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు గుడ్ మార్నింగ్ నర్సరావుపేట అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సరావుపేట పట్టణంలో మొట్టమొదటిగా కుమ్మరి బజార్కి వెళ్ళటం జరిగింది. కుమ్మరి బజార్లో మొత్తం చెత్త దాదాపు వారం రోజుల నుంచి తీయకుండా కుళ్ళిపోయిన కాయలు, పండ్లు అక్కడ ఆవులు మేస్తా ఉన్నాయి. ఆ చెత్తలో చాలా అసహ్యంగా, చాలా ఇబ్బందికరంగా, దుర్వాసనతో ప్రజలు ఇబ్బంది పడే కార్యక్రమం. ఆ తర్వాత అక్కడి నుంచి రైల్వే స్టేషన్ రోడ్డు అంటే main road main road first gate దగ్గర ఏదైతే ఇప్పుడు ఎస్టీ బాలికల కళాశాల బాలికల హాస్టల్ ఉందో దాని ఎదురు పెద్ద చెత్త మరియు మందు బాటిల్ చాలా అసలు మెయిన్ రోడ్డుకి కనీసం ఒక పాతిక మీటర్ లోపే, మెయిన్ రోడ్డుకి పాతిక మీటర్ లోపే రాత్రిపూట బీర్ బాటిళ్ళు, మందు బాటిళ్ళు. అక్కడ కాలేజీ కళాశాల బాలికల హాస్టల్ ఉంది, ఎస్టీ బాలికల హాస్టల్, దాని ఎదురు ఇళ్ళున్నాయి పక్కనంతా కూడా. మరి ఈరోజు ఇల్లు ప్రజలు, మహిళలు ముఖ్యంగా నివసించే ప్రాంతం. ఈ ప్రాంతంలో అక్కడే మెట్ల మీద, షాప్ ఎదురు మెట్ల మీద కూర్చొని రాత్రి పొడుగులో తాగే కార్యక్రమం చేస్తాం. అంటే ఇది మెయిన్ రోడ్డుకి కానీ లేకపోతే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ కానీ జస్ట్ ఒక వంద మీటర్లు రెండు వందల మీటర్ల లోపు ఉండే ప్రదేశంలో రాత్రిపూట కంటిన్యూస్గా మందు తాగే కార్యక్రమం. అంటే ఇంకా నరసరావుపేట ఎటువైపు వెళ్తుంది, ఈ ప్రభుత్వం ఏం పరిపాలన చేస్తుంది అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అక్కడి నుంచి షాలిం నగర్ ఏదైతే రైల్వే స్టేషన్ పక్కన మెయిన్ రోడ్డు ఉందో, మెయిన్ రోడ్డుకు అటువైపు ఇటువైపులా పిచ్చి మొక్కలు, చెట్లు మలిసి పాములు తిరిగే కార్యక్రమం, పాములు తిరుగుతూ ఉన్నాయి. ఈరోజు బోర్లు వేసే కార్య బోర్లు కూడా ఉన్నాయి ఆ రోడ్లో చుట్టూ కూడా, బోర్లు చుట్టూ కూడా ఎంత ఎత్తు చెట్లు చెట్లు మొలిసి పాములు తిరుగుతూ ఉంటే మహిళలు వెళ్ళి నీళ్లు పట్టుకునే పరిస్థితి. పొరపాటున పాము ఏమన్నా కాటేస్తే మహిళల పరిస్థితి ఏంటి? ఈరోజు ఈ విధంగా ఎంత అధ్వానంగా ఇంకా కాలువలు అయితే ఎక్కడా కూడా క్లీన్ చేసిన పాప చెత్త ఎత్తే కార్యక్రమమే వీళ్ళు చేయటం లేదు, ఇక కాలువలు క్లీన్ చేసే కార్యక్రమం అసలు జరగట్లేదు. పిచ్చి మొక్కలు మొలిసే కాలువలు అంటే దాదాపు ఒక ఆరు నెలల నుంచి ఈ కాలువలు శుభ్రం చేసిన పరిస్థితి కూడా లేదు. ఇంత అధ్వానంగా ఈరోజు నరసరావుపేట పట్టణాన్ని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఇంత అధ్వానంగా మెయింటైన్ చేస్తూ ఉంది. మళ్ళీ మేము ఎక్కడికి వెళ్తున్నామో మెసేజ్ పెడితే ఆ ఏరియాలో అంత ముందు రోజు వచ్చి హడావుడి చేసి ఆ చెత్తనెత్తే కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామో పెట్టకుండా ఈ కార్యక్రమం పెట్టినందుకు మాకు ఫోన్లు, పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు ఫోన్లు చేసి ఏ ఏరియా వెళ్తున్నారు, ఎటువైపు వెళ్తున్నారు, మరి మా వల్లైనా ఈ చెత్త ఎత్తే కార్యక్రమం జరిగితే మేము సంతోషిస్తాం. ఎందుకంటే ఆ క్రెడిట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందుద్ది కాబట్టి ఖచ్చితంగా దాన్ని కూడా మేము పాజిటివ్గా తీసుకొని ముందుకు వెళ్ళే కార్యక్రమం చేస్తాం. దయచేసి మేము వెళ్ళే ప్రాంతాలే కాదు, నరసరావుపేట పట్టణం శుభ్రంగా ఉండాలి. పట్టణం దోమలు లేకుండా, ఎందుకంటే వర్షాలు పడతా ఉన్నాయి ఈ రోజు, ఇక దోమల సీజన్ స్టార్ట్ అవుద్ది. కాలువలు శుభ్రం చేయకపోతే విష జ్వరాలు, డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇలాంటి జ్వరాలు ఈరోజు వ్యాప్తి చెందే కార్యక్రమం ఉంటుంది. మహిళల కళాశాల హాస్టల్ ముందు చెత్త కుప్ప ఒకవైపు, మరొకవైపు బీర్ బాటిల్, మందు బాటిల్.
ఈ విధంగా ఈరోజు నరసరావుపేట పట్టణంలో ఎక్కడ పడితే అక్కడ ఖాళీ ప్రదేశాలుంటే మందు తాగే కార్యక్రమం, గంజాయి వ్యవహారం, అసాంఘిక కార్యక్రమాలు విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. దీన్ని ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. ఎక్కడ చూసినా ఎటు నుంచి డబ్బులు వస్తాయా, ఎటు నుంచి తీసుకుందాం అనే ఆలోచన తప్ప ఈరోజు ఈ నరసరావుపేటని పారిశుద్ధంగా అసాంఘిక కార్యక్రమాలకు దూరంగా ఉంచే కార్యక్రమం చేయలేదు. ఈరోజు మున్సిపాలిటీలో డబ్బులున్నా సరే ఎవరూ పనిచేయకూడదు. ఒక్క ఆ డిఈ గారి మామగారు పనిచేస్తారు, ఆయనే కాంట్రాక్టరు, డిఈ గారు పని చేపిస్తారు, ఆయన ఒక్కడే కాంట్రాక్టరు, ఇంకెవరు కూడా టెండర్లు వేయటానికి కూడా లేదు. టెండర్లు వేసినా తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇంకొక నాయకుడు ఉన్నాడు, ఆయన పేరు మీద వీళ్ళిద్దరి పేరు మీద టెండర్లు వేయాలి, వాళ్ళ టెండర్ల కింద వీళ్ళు పనిచేయాలి సబ్ లీజుకు తీసుకొని. అందుకని ఏ కాంట్రాక్టర్ కూడా ముందుకు రావట్లేదు. మహా అయితే నాకు తెలిసి రెండు కలవట్లు కట్టారు పదమూడు నెలల్లో, పద్నాలుగు నెలల్లో. అంతగా తప్పి డ్రైన్స్ కానీ రోడ్లు కానీ దాదాపు రెండు కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి మున్సిపాలిటీలో. అయినా సరే ఎవరు పని చేయడానికి రాకూడదు, ఎవరు పని చేయకూడదు. ఆ డబ్బులు కూడా వృధా అయిపోయే పరిస్థితి. ఇంత దారుణంగా ఈరోజు మున్సిపాలిటీని మెయింటైన్ చేసే కార్యక్రమం అసలు నేను అడుగుతా ఉన్నాను, ఎమ్మెల్యే గారు మూడు నెలలు చేశారు, మురిపించారు. ఇప్పుడు ఏమైంది? కాలువలు కానీ ఇవి కానీ తిరిగి పొద్దున్నే తిరిగి శుభ్రం చేసే కార్యక్రమం చేయాలి కదా మున్సిపాలిటీ, మున్సిపాలిటీ వర్కర్స్ చేత. కానీ వాళ్ళే నైట్ స్వీపింగ్ చేసుకొని వాళ్ళ డబ్బులు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ కాలువలు ఎవ్వరు కూడా క్లీన్ చేయటం లేదు. నైట్ స్వీపింగ్ కూడా మున్సిపాలిటీ వర్కర్సే, వాళ్ళు రాత్రి అంతా పనిచేసి ఉదయం పూట డ్యూటీకి రారు. ఇక కాలువలు క్లీన్ చేసే పరిస్థితి లేదు. చెత్త ఎత్తడానికే వీళ్ళకి టైం సరిపోవట్లేదు. ఇక కాలువలు క్లీన్ చేసే కార్యక్రమం అసలు జరగట్లేదు అక్కడ. వీధి లైట్లు వీధి లైట్లు పోతే మున్సిపాలిటీ కంప్లైంట్ ఇచ్చినా వేసేవాళ్ళు లేరు, దిక్కు లేదు. ఎందుకంటే కొత్త కాంట్రాక్టర్ ఎవడు రాడు లైట్లు వేయటానికి. ఒక లైట్ పోతే మూడు నెలలు నాలుగు నెలలు పడుతుంది లైట్లు వేయించుకోవడానికి. ఈ విధంగా మున్సిపాలిటీని అంత అధ్వానంగా ఈరోజు మెయింటైన్ చేస్తున్నారు. దయచేసి ఈరోజు నేను అధికారులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. కలెక్టర్ గారు ఇక్కడే ఉంటారు, ఎస్పీ గారు ఉంటారు, జిల్లా అధికారులు ఉంటారు. కనీసం వాళ్ళ ముందన్నా మన పరువు నిలబెట్టే కార్యక్రమం చేయాలి. నరసరావుపేట క్లీన్ అండ్ గ్రీన్ గా చేసుకుందాం అనే పిలుపుతో కనీసం ఈ కాలువలు శుభ్రం చేసి చెత్త ఎత్తే కార్యక్రమం చేయండి. దోమలు లేకుండా దోమలు మందు చల్లించండి. వర్షాలు పడే కార్యక్రమం, వర్షాలు పడే సీజన్ ప్రారంభమైంది కాబట్టి తప్పకుండా వీటిని జాగ్రత్తలు తీసుకొని వీటన్నిటిని కూడా బాగు చేయాలి, మెయింటైన్ చేయాలి. షాలిం నగర్ అంటే నరసరావుపేట పట్టణం పన్నెండో వార్డు ఆనుకొని పట్టణంలో కలిసిన ఎప్పటి నుంచో ఉన్న వార్డు. ఈ వార్డులో కూడా ఒక్క కాలువ కూడా శుభ్రం చేయలేదు. కాలువల చుట్టూ పిచ్చి మొక్కలు మొలుచున్నాయి. కనీసం గ్రాస్ కటింగ్ మిషన్ తోటి కట్ చేయడానికి కూడా వీళ్ళకి సమయం లేదు, ఎవరు పనిచేసేవాళ్ళు లేరు, మొద్దు నిద్రపోతూ ఉన్నారు ఇవాళ.
కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, దయచేసి పట్టణంలో ఉన్న ప్రాంతాలు, విలీనమైన ప్రాంతాలు ఇక వాటి పరిస్థితి ఎలా ఉందో మేము చెప్పాల్సిన అవసరం లేదు, వాటిని కూడా విజిట్ చేస్తాం. మరి విలీనమైన ప్రాంతాల్లో, పట్టణంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న పట్టణానికి ఆనుకొని ఉన్న ప్రాంతాల్లో కూడా ఇంత అశుభ్రంగా, ఇంత అసౌకర్యంగా, కనీసం శుభ్రం చేసే పరిస్థితి లేదంటే ఇక మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏంటో ఒకసారి అర్థం చేసుకోండి. ఫస్ట్ గేట్ అంటే మరి నరసరావుపేట పట్టణంలో మెయిన్ భాగం, ప్రజలు తిరిగే భాగం, అక్కడి నుంచి ఒక ఇరవై ఐదు మీటర్ల దూరంలోనే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇక ఎక్కడ వీళ్ళు శుభ్రం చేస్తారు, ఎక్కడ వీళ్ళు క్లీన్ చేస్తారు అనేదే మా యొక్క ప్రశ్న. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిత్యం ప్రజల కోసం, ప్రజల యొక్క వాళ్ళ యొక్క సంతోషం కోసం, ప్రజల యొక్క బాగోగుల కోసం తిరుగుతాం. నరసరావుపేట పట్టణంలో ప్రతి ఆదివారం ఈ కార్యక్రమం కంటిన్యూ చేస్తాం.